హాయ్ అండి, అందరికీ నమస్కారం. ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఒకే చోట ప్రతిష్ఠింపజేశారు. అదేనండి, ద్వాదశ జ్యోతిర్లింగ సహిత శ్రీ అపర్ణాదేవి సమేత శ్రీ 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 పశుపతినాథేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. సో ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ నుంచి కూడా మనకి సోమనాథేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లో ఉంటుంది కదా, సో దాంతో మొదలైపోతుంది. సో అలా లోపలికి వెళ్ళి మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇదైతే మల్లికార్జున జ్యోతిర్లింగం, శ్రీశైలం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. ఇది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఇక్కడ భస్మంతో అభిషేకం చేస్తారు కదా స్వామివారికి. ఇంక ఇది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఇది అమలేశ్వరం మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఇక్కడ మనకి పక్కన వాటర్ వస్తుంది ట్యాప్లో, పట్టేసుకొని చక్కగా మనం చేతులతో కూడా చేసుకోవచ్చు స్వయంగా. ఇది వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం. ఇది భీమేశ్వర జ్యోతిర్లింగం, ఇది మహారాష్ట్రలో పూణేలో ఉంటుంది. ముందుది కూడా మహారాష్ట్రలోనే. ఇక్కడ మనకి గణపతి కనిపిస్తారు. ఇప్పుడు ఆరు జ్యోతిర్లింగాలు అయిపోయాయి కదా, ఇంకా మధ్యలో మనకి ఇక్కడ వినాయకుడు కనిపిస్తారు, విజయ గణపతి. పక్కన మనకి పశుపతినాథేశ్వర స్వామి కనిపిస్తారు. అయితే సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ విశేష హారతి ఉంటుంది. ఆ హారతి టైంలో మనకి వెండి లేదా ఇత్తడి తొడుగు వేస్తారనమాట. సో ఆ తొడుగు తీసేసి హారతి ఇస్తారనమాట. స్ఫటిక శివలింగం భలే మెరిసిపోతుంది. మీకు అది నేను లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి అపర్ణాదేవి. మనకి ఎక్కువ గుళ్ళో అపర్ణాదేవి కనిపించరు, ఇక్కడ కనిపిస్తారు అమ్మవారు. ఇంకా నెక్స్ట్ మిగతా జ్యో జ్యోతిర్లింగాలు కూడా చూసేయండి. లాస్ట్లో మీకు మెయిన్ స్వామివారిని చూపిస్తాను. ఇది రామేశ్వర జ్యోతిర్లింగం, తమిళనాడులో ఉంటుంది. చాలామంది ఇక్కడికైతే వెళ్తారు, మిగతా వాటికి వెళ్ళినా వెళ్ళకపోయినా. సో రామేశ్వరం అయిపోయిన తర్వాత పక్కన ఇదిగోండి స్ఫటిక శివలింగం. ఆ హారతి ఇచ్చేటప్పుడు ఎలా వెలుగుతుందో అలా ఫొటోస్ తీసి ఇక్కడ పెట్టారు. అది మీకు లాస్ట్లో చూపిస్తాను నేను. నెక్స్ట్ నాగేశ్వర జ్యోతిర్లింగం, ఇది ద్వారకా గుజరాత్లో ఉంటుంది. ఇక్కడ పండగ టైంలో అయితే శివరాత్రి అలాంటి టైంలో కార్తీక మాసంలో కొంచెం రష్ ఉంటుంది. మిగతా టైంలో అయితే ఇలాగ మనకి కొంచెం ఖాళీగానే ఉంటుంది కాబట్టి మనస్ఫూర్తిగా అభిషేకం చేసుకోవచ్చు. ఇది విశ్వేశ్వర జ్యోతిర్లింగం, కాశీ వారణాసి, అదే యూపీ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది కదా. అలాగా సేమ్ అక్కడ నమూనాలోనే సేమ్ తయారు చేసి ఇక్కడ పెట్టారు పెట్టారనమాట, ప్రతిష్ఠించారు. ఇది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఇది మనకి మహారాష్ట్రలో ఉంటుంది కదా. సో లింగం ఉండదు, లోపలికి లోతుగా ఉండి వాటర్ ఉంటాయి. సో సేమ్ అదే నమూనాలో ఇక్కడ పెట్టారు. అక్కడ మనం అద్దంలో చూసి దండం పెట్టుకోవాల్సి ఉంటుంది కదా. సో ఆ కేదార్నాథేశ్వర జ్యోతిర్లింగం, ఇది ఉత్తరాఖండ్ కేదార్నాథ్.
సో ఇలాగ ఖాళీగా ఉంటుంది కాబట్టి మనం చక్కగా అక్కడ ప్రతి దేవుడికి సంబంధించిన శ్లోకం ఇచ్చారు, ఏ జ్యోతిర్లింగానికి అది అది చదువుకుంటూ మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇది ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, ఇది ఎల్లోరా మహారాష్ట్రలోనే ఉంటుంది. సో ఇలాగ పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయి మనకి. ఇంకా మధ్యలో ఎదురుగ్గా స్వామివారికి ఎదురుగ్గా ఇక్కడ ఒక నంది కనిపిస్తుంది వెనకాల, చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా ధ్వజస్తంభం, ఒకసారి అలా దండం పెట్టుకోండి. అండ్ ఇప్పుడు మీకు మధ్యలో ఉండే పశుపతినాథేశ్వర స్వామిని అయితే చూపిస్తాను. ఇది మంచు కొండల్లో సహజ సిద్ధంగా ఏర్పడిన స్ఫటికలింగం అన్నమాట. ఇక్కడ సాయంత్రం ప్రతిరోజు కూడా ఆరు గంటలకి ఆ తొడుగు తీసేసి హారతిస్తారు. భలేగా మెరుస్తూ ఉంటుంది. మొత్తం లైట్స్ అన్ని ఆఫ్ చేసి చీకట్లో ఓన్లీ ఆ స్ఫటికం మాత్రమే మెరుస్తూ భలే కనిపిస్తుంది. ఇది టెంపుల్ అయితే సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఉంటుంది. సో లేట్ అయినా కూడా ఏం పర్వాలేదు, ఎనిమిది వరకు దర్శనం చేసుకోవచ్చు. అండ్ మధ్యాహ్నం కూడా పన్నెండున్నర వరకు ఉంటుంది. సో లేట్ అయిపోయింది, పదకొండు అయిపోయింది అలా అనుకోక్కర్లేదు, రావచ్చు, పన్నెండున్నర వరకు కూడా ఉంటుంది. అండ్ దీని పక్కనే మనకి ఒక సరస్వతీదేవి ఆలయం ఉంటుంది. అక్కడ అక్షరాభ్యాసాలు అలాంటివి కూడా చేస్తారు, ఫేమస్. సో అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, అది యాగశాల, ఇందాక మీకు హోమగుండం చూపించాను. అండ్ గుడి చుట్టూ ఒక ప్రదక్షిణగా వెళ్ళి మీకు చుట్టూ ఆవరణ కూడా చూపిద్దాం అనేసి ఇలా వస్తున్నాను. ఒకసారి అలా చూసేయండి.
చూస్తున్నారు కదా, చిన్న ప్లే గ్రౌండ్ టైప్ కూడా ఉంటుంది, పార్క్ లాగా ఏర్పాటు చేశారు పిల్లలకి ఆడుకోవడానికి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఈ ఎస్విఎన్ నగర్కి వెళ్ళేటప్పుడు ఈ ఆర్చ్లో నుంచి వెళ్ళిపోవాలి, మనకు బయట ఆర్చ్ కనిపిస్తుంది. సో ఇంకా లోపలికి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతుంటే ఇంక మనకి అక్కడ డైరెక్షన్స్ అన్ని మనకి బోర్డ్స్ ఏర్పాటు చేశారు.
లెఫ్ట్.
జ్ఞాన సరస్వతి ఆలయం అనేసి దారి అనేసి బోర్డ్స్ ఉంటాయి. సో ఆ బోర్డ్స్కి అనుగుణంగా చూసుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు. రైట్ లెఫ్ట్ అలాగ మనకు అక్కడ చూపిస్తారు. ఆ మార్క్స్ చూసుకుంటూ మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఎవరిని అడగక్కర్లేదు అడ్రస్.
నారాయణ స్కూల్ ఇది.
విజయనగరం జిల్లాలోని ఎస్విఎన్ నగర్లో ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అది నారాయణ స్కూలు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం.